హాయ్ అండి. వాడు తిప్పుకునే బండికి వాళ్ళ నాన్న బండి కీస్ చూడండి ఎంత చక్కగా పెడుతున్నాడో.
బాయ్ నాన్న.
ఏం జరిగిందో చూడండి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, చేత్తో చెప్పు బాయ్. బాయ్. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు నాన్న? నాన్న బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అమ్మకి, బాయ్ చెప్పురా.
చూసారు కదా ఎంత చక్కగా తిప్పుకుంటున్నాడో. నేను కూడా బాగానే తిప్పుకుంటున్నాడు కదా అని చెప్పి ఇంక నేను సరిగ్గా చూడలే. ఆడుకున్నాడు ఆడుకున్నాడు నా దగ్గరకు వచ్చేసాడు. వాళ్ళ నాన్న రాగానే వెళ్ళి ఒకసారి వాడి బండి చూడని అనేసి అన్నారు. వెళ్ళి చూడగానే ఏముందే, ఏమీ లేదు ఇక్కడ అంటున్నారు. ఇదేంటిది ఏమీ లేదని నేను వెళ్ళేసరికి ఏమీ లేదు. ఇప్పుడు చూడండి పాపం వాళ్ళ నాన్న కష్టం.
తాళం ఎక్కడ? తాళం రా. ఏయ్! తాళం, తాళం ఎక్కడ? తాళం.
ఇప్పటికీ కేసు దొరకలేదండి. ఇదే మరి ఈరోజుటి వీడియో. Bye bye.